అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు సండే కదండి, బిర్యానీ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి దానికి కావాల్సినవన్నీ. ముందు చికెన్ కర్రీ చేసేస్తున్నాను. ఇదిగోండి బిర్యానీకి రైస్ పక్కన కడిగి అరగంట పక్కన పెట్టుకున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాం. ఈ చికెన్కి బిర్యానీకి కూడా ఇవన్నమాట అండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, చికెన్ కర్రీకి బిర్యానీకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొత్తిమీర. ఇదిగోండి బిర్యానీలోకి కొంచెం జీడిపప్పు. చికెన్ కర్రీకి బిర్యానీకి కూడా రెండు మళ్ళీ చెప్తున్నాను మీకు. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత ధనియాలు, జీలకర్ర పౌడరు. బిర్యానీలోకి స్పైసెస్ అనమాట అన్నీనండి ఇవి. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పలావ్ పువ్వు, నల్ల జీలకర్ర, సోంపు, కస్తూరి మేతి, పలావాకు, ఇంకా మొత్తం బిర్యానీ ప్రైసెస్ అన్నమాట ఇవన్నీ. ఫస్ట్ ఎందుకంటే చర్చికి వెళ్ళాలి కదండి, ముందు కర్రీ చేసేస్తాను, తర్వాత బిర్యానీ చేస్తే వచ్చేటప్పుడు వేడిగా ఉంటుందని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీ ముందు చేసేస్తాను. ఎలా చేస్తానో చూడండి. స్టవ్ వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొన్ని రెండు లవంగాలు, యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క వేస్తాం కదా. ఇందులోని కర్రీ కన్నమాట చికెన్ కర్రీ చేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తాం కదండి. చికెన్ వచ్చి కేజీ తీసుకున్నా. ఇందులో పసుపు వేద్దాము, కొంచెం కొంచెం పసుపు వేసాను. ఇందులో కొంచెం కల్లుప్పు వేస్తాం. కొంచెం గ్రేవీలాగా వండుతాను. ఇందులో మనం కొంచెం టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించలేదు, మర్చిపోయాను. ఇది ఇప్పుడే ఫ్రెష్గా చేసాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మీరు ఎలా చేస్తారో? నేనైతే పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంటాను. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి పేస్ట్ చేసేస్తాను అన్నమాట. ఇప్పుడే చేశాను ఫ్రెష్గానే. ఇప్పుడు మనం చికెన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మూత తీసుకున్నాను, చూసుకుందాం. ఉల్లిపాయ మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కేజీ చికెన్ కదండి, ఒక మూడు స్పూన్లు వేస్తాం. చికెన్ వేసాక కూడా వేసుకుంటారు, అలా ఎవరి స్టైల్లో వాళ్ళు. మొత్తం కొంచెంసేపు ఒక ఒక రెండు నిమిషాలు దీన్ని బాయిల్ చేశాక అప్పుడు చికెన్ వేసుకుని చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసుకున్నాం. చికెన్ వేసేస్తున్నాను. దీన్ని శుభ్రంగా కలిపేసుకుని మనం మూత పెట్టుకున్నాను. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ మొత్తం దిగిపోద్ది అన్నమాట. మూత పెట్టుకున్నాను. ఒకసారి మూత తీసుకున్నాండి. చూడండి, వాటర్ అంతా వచ్చింది కదండి. మనం ఇందులోనే కొంచెం పెరుగు వేస్తాను. కొంచెం పెరుగుందే, ఎక్కువ లేదు. మళ్ళీ ఇది కలిపేసి బాగా మూత పెట్టేసుకుందాం.
మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఒకసారి తీసుకొని ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పు కారం వేసుకుందాం. తగినంత వేసుకున్నాను నేను, ఒక మూడు స్పూన్లు వేసాను. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసాను కదండి, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని ఒకసారి మనం తీసి చూసుకుందాం. ఇవన్నీ కారం అది వేసాం కదా. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా కూడా మనం వేసేసుకుని కలిపేసుకుందాం. ఇదిగోండి, రెండు స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను, ఒక స్పూను గరం మసాలా పౌడర్. ఇది మనం మొత్తం కలిపేసుకుందాం. గ్రేవీ లాగే అండి బిర్యానీలో కలుపుకోవాలి కదా. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి చూసుకుని కొంచెం వాటర్ వేస్తానండి, కొంచెం అంటే ముక్క గట్టిగా ఉంటుందని. అది వాటర్కే అలా చికెన్ ఉడికిపోయింది కానీ ఇప్పుడు ఇంకా అలాగా సరిపోతుంది. వాటర్ అది సరిపోద్ది. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కారాలు చూస్తాం. ఒకసారి తీసి చూసుకుందాం. ఇందులో ఇప్పుడు ఉప్పు కారాలు చూసి ఇంకా సరిపోతే మనం వేసుకుందాం.
అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఇందులో మనం కస్తూరి మేతి వేసుకున్నాం.
జాబేది?
ఇస్తాను ఇస్తాను
వస్తావు.
ఇవన్నీ కస్తూరి మేతి వేస్తున్నాను. కారం అన్నీ కూడా సరిపోయాయి. మూత పెట్టేస్తాను. ఒకసారి కూర రెడీ అయిపోయింది. ఉడికిపోయింది. ఇదిగోండి ఉడికిపోయింది, కాలుతుందని. కూర రెడీ అయిపోయింది కదండి. మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని కర్రీ దింపేసుకుందాం. ఇప్పుడు కర్రీ దింపేసుకుందాం. దింపేసుకుని పక్కన మార్చేసుకొని బిర్యానీకి గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ అంతా వచ్చింది కదా, కర్రీ ఉడికిపోయింది. గ్రేవీలాగా ఉండాలి బిర్యానీలో కదా. పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి పలావ్ గిన్నె పెట్టాం. కొంచెం నెయ్యి వేస్తున్నాను, రెండు స్పూన్లు నెయ్యి వేసి ఆయిల్ కూడా వేస్తున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, కేజీ రైస్ కదండి. వేస్తాను కదండి. మనం ఇందులో జీడిపప్పు వేపుకున్నాను, వేపుకొని తీసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు.
ఇదిగోండి బిర్యానీకి బిర్యానీ స్పైసెస్ అన్నమాట అండి. ఇవన్నీ మొత్తం అన్నీ ఇవన్నీ వేసేద్దామండి. ఇవి మనం ఇలా వేపుకుందాం. వేపుకున్నాక మనం పచ్చిమిర్చి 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 కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు, ఇవి కూడా మనం వేపేసుకుందాం. టమాటా ముక్కలు ఇప్పుడు ఇందులోకి మనం వేగడానికి కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, మనం మూత పెట్టుకుందాం. ఇది బాగా మగ్గిపోయేలాగా మూత పెట్టేసి ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం ధనియాలు జీలకర్ర పౌడరు రెండు స్పూన్లు వేసాను. గరం మసాలా పౌడర్ కూడా రెండు స్పూన్లు వేసాను. ఒక స్పూను కారం వేసాను. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసాను కదండి, ఈ కొంచెం ఉప్పు వేసాను. మొత్తం కలిపేసి మనం బియ్యం వేసేసుకుని ఒకటికి రెండు వాటర్ వేసేసుకున్నాం. ఇంకోండి రైస్ వేసేస్తున్నాను. ఇవి కేజీ రైస్ అన్నమాట. రైస్ వేసాను. ఒకసారి రైస్ మనం పైకి కిందకి కలిపేసుకుని వాటర్ వేసేసుకున్నాం. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకున్నాం. మొత్తం కలిపేసాను. ఇవి కేజీ కదండి, ఒకటికి రెండు కింద వేసుకోవాలి వాటర్. అంటే కేజీ నాలుగు గ్లాసులు బియ్యం కదా, ఎనిమిది గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు వాటర్ తీసుకొస్తాను. ఇదిగోండి, ఒక గ్లాసుకు రెండు గ్లాసులు చొప్పున నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను, ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తున్నాను.
పొలం
ఇదిగో ఇంకో గ్లాసు వేస్తే సరిపోతుంది.
పూజ్యులైన రాజుబొమ్మ గారు మళ్ళీ దొంగతనాలు చేస్తూ ఈ దొంగతనాలన్నీ మీ ఇంట్లో అవసరాల కోసం చేస్తున్నామంటున్నారు.
ఇదిగోండి వేసేస్తాను.
తీరా చూస్తే దానిలో
ఒకసారి మనం కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక మరుగు మరిగిన తర్వాత ఉప్పు అది చూసుకొని సరిపోకపోతే వేసుకుందాం.
రమేష్కి లైఫ్ టైం లాయర్గా రియాక్ట్ అయ్యారు.
మనం మూత పెట్టేసుకుందాం.
ఒక మంచి లాయర్.
ఒకసారి ఇదిగోండి మనం కలుపుకుని ఉప్పు అది చూసేస్తాను నేను. ఉప్పు అది చూసి వేసేస్తాను. ఉప్పు తక్కువగా ఉంది, ఏమాత్రం ఉప్పు పడుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ బిర్యానీ ఉడుకుతుంది, ఇక్కడ చికెన్ కర్రీ. ఈరోజు సండే కాబట్టి బిర్యానీ అండ్ చికెన్ కర్రీ. మనం మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మనం మూత తీసుకుందాం. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇవాళ మా మనవల దగ్గరికి కూడా వెళ్తాను సాయంత్రం చర్చ అయిపోయాక. రేపు ఎగ్జామ్స్ కదండి, మా మనవరాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను అన్నమాట. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మూత పెట్టేసుకుందాం. ఈ పక్కనేమో పన్నీర్ వేపుతున్నాను, ఆకన పన్నీర్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి బిర్యానీ అయిపోయింది కదండి. మనం ఇప్పుడు పన్నీర్ వేపుకున్నాను, పన్నీర్ ముక్కలు వేసేసుకున్నాం. ఇదిగోండి పన్నీర్ వేస్తాను కదా. ఇదిగోండి మన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక్కడ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెన్ కర్రీ, పన్నీర్ బిర్యానీ. ఈరోజు సండే స్పెషల్ ఇది అన్నమాట. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా.